ప్రళయం ఎవరి మీద విరుచుకుపడుతుంది? నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. ప్రపంచంలో అల్ల కల్లోలం, కష్టాలు, కడగండ్లు ఎంతగా పెరిగిపోతాయంటే వాటిని భరించలేక మనిషి చావడానికి సిద్ధపడతాడు. జీవితం కంటే మరణానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తాడు. సర్వత్రా వ్యాపించే ఈ కల్లోలం కూడా ప్రళయానికి ముందే సంభవిస్తుంది. తర్వాత ప్రపంచంలో కల్లోలం రేకెత్తించే వారు మాత్రమే మిగిలిపోతారు. అలాంటి నీచుల మీదే ప్రళయం విరుచుకుపడుతుంది. దీని గురించి సహీ బుఖారీ హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రబోధించారు: ఎవరి చేతిలోనైతే నా ప్రాణముందో ఆయన సాక్షి, మనిషి సమాధి దగ్గర నుంచి వెళ్ళినప్పుడు అయ్యో, ఈ గోరిలో ఉన్న వాడి స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది అని విలవిల్లాడిపోనంత వరకు ఈ ప్రపంచమంతమవ్వదు. అతను తన ధర్మం కోసం కాదు, ప్రపంచిక పరీక్షలకు భయపడి అలా అంటాడు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఈ కాలంలో సంపాదన కన్నా ఎక్కువ ఖర్చులైపోతున్నాయి. ఆ ఖర్చులను తీర్చడానికి అప్పులు చేస్తూ ఉన్నారు. ఆ అప్పులు తీర్చడానికి ఇంకా అప్పులు పడుతూ ఉన్నారు. ఈ విధంగా ఎన్నో సమస్యలలో ఇరుక్కుంటున్నారు. అవసరానికి మించిన ఖర్చులు, కరెంటు బిల్లులని, ఫోన్ రీఛార్జులని, గ్యాసు బిల్లులని అనేక రకమైన సమస్యలకు గురవుతున్నారు. సంపాదన చూస్తే అంతంత మాత్రం, ఖర్చులు చూస్తే విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇలాంటి సమయాలలో బ్రతికి ఉన్నవారు చనిపోయిన వారిని చూసి భావిస్తున్నారు, వీళ్ళు ఈ సమస్యల నుంచి దూరమైపోయారు అని. బ్రతికి ఉన్న వారి కన్నా చనిపోయిన వారే సుఖంగా ఉన్నారని భావిస్తున్నారు. సోదరులారా, ఇలాంటి ఖర్చుల నుండి, ఇలాంటి సమస్యల నుండి మీరు జాగ్రత్త పడండి. ప్రళయానికి దూరం అవుతూ ఉండండి. అల్లా యొక్క శాంతి మరియు శుభాలు మీపై అవతరించుగాక. ఆమీన్.